Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఇడ్లీ సాంబార్ చేశాను టిఫిన్. ఇవి తినేసేయాలండి. ఇడ్లీ తింటున్నానండి. మరి పొట్టు మీద పప్పు కాబట్టి అక్కడక్కడ పొట్టు కనిపించినట్టు బ్లాక్ కలర్లో ఉంటాయండి ఇడ్లీలు. పొట్టు మీద పప్పుతో వేసాను ఇడ్లీలు సాంబార్ అండి. తింటున్నాను, టిఫిన్ చేస్తున్నానండి. జిగ్జాగ్ మిషన్ పెట్టానండి. మామూలు బ్లౌజ్ స్టిచ్ చేసే మిషన్ పక్కన పెట్టేసి ఇప్పుడు జిగ్జాగ్ మిషన్ పెట్టాను. జిగ్జాగ్ చేస్తున్నాను అనమాట.
సరే.
తల తీసి పెట్టాను, అది ఈ తల పెట్టేశాను. Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. స్టిచ్చింగ్ వీడియో, స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఫాల్స్ అనమాట, శారీకి వేస్తున్నాను. ఫాల్స్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి.
కరెంట్ ఉందంట వాళ్ళకి ఇంటికి.
శారీకి ఫాల్స్ వేస్తున్నానండి. ఇది వేరే చీర అండి, ఫాల్ వేస్తున్నాను. ఇక్కడ ముందర దారం వేరే చీరకు ఫాల్స్ వేస్తున్నానండి. మూడో చీర అన్నమాట. ఫాల్స్లన్నీ వేసానండి. జిగ్జాకు కంప్లీట్ అయిందనమాట. ఇక్కడ వేసాను. వీటి మీద బ్లౌజ్ ఇదండి. వీటి మీద జాకెట్ బ్లౌజ్ ఇదండి. తర్వాత ఇది శారీ గ్రీన్ కలర్ అంచు వచ్చింది. వీటి కూడా చేసేసాను, ఫాల్ వేసాను. వీటి మీద బ్లౌజ్ ఇదండి, గ్రీను.
ఇంకో శారీ ఇదండి. వీటికి కూడా ఫాల్ వేసాను. వీటి మీద బ్లౌజ్ ఇది. మూడు కంప్లీట్ అయిపోయినాయండి బ్లౌజులు, ఫాల్ అన్నీ. జిగ్జాగ్ మిషన్ పెట్టాను కదండి, చీరకు చెరుగులు వేస్తున్నాను. ఇక్కడ ఈ చీర అయిపోయిందండి. ఈ చీర కంప్లీట్ అయింది. ఇప్పుడు ఈ చీర వేస్తున్నాను. ఇంకా ఈ బ్యాగ్లో ఉన్నాయండి వేయవలసిన చీరలన్నీ. ఈ బ్యాగ్లో ఉన్నాయి. ఇవన్నీ చెరుగులు వేసేయాలి. బ్లౌజ్ కంప్లీట్ అయిందండి. స్టిచ్చింగ్ చేసేసాను, మొత్తం కంప్లీట్ అయింది. హెమ్మింగ్స్ కూడా వేసేసాను. మొత్తం కంప్లీట్ అయిందండి బ్లౌజ్. ఇంకా బెండకాయలండి. బెండకాయలు శుభ్రంగా కడుగుతున్నాను వాటర్లో వేసి, బెండకాయ ఫ్రై చేయాలని.
నిమ్మకాయలు వేయాలట.
పూత తింటున్నాయి చూడండి పురుగులు. పూతను తింటున్నాయండి పురుగులు. బెండకాయలండి. బెండకాయలు శుభ్రంగా కడుగుతున్నాను వాటర్లో వేసి, బెండకాయ ఫ్రై చేయాలని.
నిమ్మకాయలు వేయాలట.
బెండకాయ ముక్కలన్నీ కట్ చేశానండి. ఇంక ఇప్పుడు ఫ్రై చేస్తాను. బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. బెండకాయ ఫ్రై అయిందండి. బెండకాయ ఫ్రై చేసేసాను, కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పక్కన రైస్ అన్నమాట. ఇక్కడ పప్పు చేశానండి.